దేశవ్యాప్తంగా కూడా భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల వర్ధంతిని ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇరవై మూడేళ్ల వయసులోనే భారతదేశానికి బ్రిటిష్ పాలన నుంచి విముక్తి కావాలి, ఈ భారతదేశంలో సంపూర్ణ పరిపాలన కావాలి, సంపూర్ణ స్వతంత్రం కావాలి, భారతదేశానికి కులం మతం లేని స్వతంత్రం కావాలి, వివక్షత లేని స్వతంత్రం కావాలి, దోపిడీ లేని స్వతంత్రం కావాలని ఇరవై మూడేళ్ల వయసులోనే భగత్ సింగ్, రాజగురు, సుఖదేవులు ఉరితాడును ముద్దాడి భరతమాత బానిస సంఖ్యలను నుండి విముక్తి చేయడం కోసం వాళ్ళు ఊపిరి వదిలారు. ఈ భారతదేశ స్వతంత్ర పోరాటానికి ఊపిరి పోసి భారతదేశానికి స్వతంత్రం తెస్తే, ఈనాడు మనం చూసుకుంటే భారతదేశంలో ఇప్పుడున్న పరిపాలన, బీజేపీ పరిపాలన ఏ విధంగా ఉందంటే, ఒక పక్కేమో భారత్ మాతకి జై అంటారు, అదే పక్క భరతమాత బిడ్డలు మహిళలను నగ్నంగా ఊరేగించి కాల్చి చంపితే మణిపూర్ అట్ట రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా మానబంధాలు, మర్డర్లు, రేపులన్నీ చేస్తూ ఉంటే మహిళలకు రక్షణ లేక కల్పించాల్సింది బీజేపీ ప్రభుత్వమే. మణిపూర్ రాష్ట్రంలోనే ఆ మహిళలకు రక్షణ కల్పించకుండా అక్కడ ఉన్నటువంటి ఆకదాయాలకు రక్షణ కల్పించి ఈ దేశంలో మహిళలకు రక్షణ లేకుండా చేసింది. అదేవిధంగా ఏదైతే ఈ సంపద మనది, ఈ దేశం మనది అని ప్రాణాలు అర్పించి స్వతంత్రం తెచ్చుకుంటే అటువంటి దేశ సంపదను ఈ రోజు కార్పొరేట్ శక్తులకు కట్టబెడతా ఉంది. విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు, ఓడరేవులు కావచ్చు, రైల్వే కావచ్చు, ఎయిర్లైన్ కావచ్చు, ఇలాగా అనేక ప్రభుత్వ రంగ సంస్థలను, భారతదేశ సంపదను కార్పొరేట్ సంస్థలు తాకట్టు పెట్టి ఒక పక్క కులం.